సిగ్గు తొల్తటి మెట్టు డిగ్గుచును అన్నాడు మహానుభావుడు. అలాగే క్రమక్రమంగా బిడియం దిగాలండి, కానీ అమ్మవారికి ఆ బిడియం వదలలేదట. పెళ్ళి అయిపోయింది, అన్నీ అయ్యే, చక్కగా కూర్చున్నారు వేదికపై. ఇంకా అక్కడ దేవతలందరూ ఉత్సాహం చేస్తున్నారు. ఒకవైపు అప్సరసలు వాళ్ళు, గంధర్వులు గానాలు. అప్సరసలు ఎంత నాట్యం చేస్తున్నారు కానీ బెదిరిపోతున్నారండి. ఎందుకంటే నటరాజు ముందా నాట్యాలు, అందుకు వాళ్ళు ఎంత నాట్యం చేస్తున్నా అని అసలు మాస్టర్, మొత్తం విద్యలో ప్రవీణుడు, ఈయన ముందు ఏం చేస్తామని ఏదో చేస్తున్నారు. అయితే అమ్మవారు మాత్రం బిడియంతా తల వంచుకునే ఉన్నారు. ఆ శివుడికి అమ్మ నవ్వు చూడాలని సరదా అదొకటి ఉంటుందండి చాలా. ఎందుకంటే ఆవిడ నవ్వు చూస్తే కానీ ఆయనకు ఉత్సాహం రాదు, అదొకటి బాధ. నవ్వు చూడాలని సరదా. సాధారణంగా బిడియం బాగా ఉన్నప్పుడు నవ్వు రాదండి, వచ్చిన నవ్వును కూడా అణచేసుకుంటారు. ఇంకా అణచుకోవడం చేతకాకపోతే తల వంచేస్తారు, అంతే కదా. ఇలా ఆవిడ తల వంచు కూర్చుందిట, నవ్వట్లేదు. శివుడా ఉండబట్టలేకపోతున్నాడు. ఇంత పెళ్ళయ్యిందని సరదా కంటే నవ్వు చూడలేకపోయాననేటువంటి బాధ ఆయనకు అలాగే ఉన్నది. అలాగని ఇప్పుడు నవ్విద్దామంటే అందరూ చూస్తున్నారు, అందరి ముందు ఆయన నవ్వించడానికి ఏదైనా చనువు తీసుకుంటే ఆయనకో బిడియం అయ్యే. అందుకే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు పెళ్లి కొడుకుగాను శివుడి గురించి చూపిస్తూ బిడియపడి భీష్మించి పెళ్లి కొడుకైనట్టి జగమేలు తండ్రికి జయమంగళం అన్నారండి. ఆయన బిడియం ఆయనకుంటుంది. అది వ్యాసుల వారే శివుడి పెళ్లిలో వర్ణించారు. మొత్తం ఎదుర్కోలు వాళ్ళందరూ వచ్చేట శివుడిని మండపానికి తీసుకెళ్ళడానికి. అమ్మ ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్న మురిసిపోతూ ఆ చిన్నలేవి కనబడకుండా తల వంచుకున్నట్టు బిడియంతో, ఆయన బిడియం ఆయనకున్నది. నిరుత్తర ముఖ అంటాడు అక్కడ. చాలా చక్కటి మాటలు చెప్పారు. ఆయనకి కొన్ని మర్యాదలు ఉన్నాయి, సభా మర్యాదలు. ఎంత ఆవిడ మీద ప్రేమ ఉన్నా మరి నిండు సభలో సింహాసనం మీద ప్రదర్శించలేడు కదా. అందుకు అందరూ ఇప్పుడే పెళ్ళయిందాయే, దానితో నవ్వించడానికి ఏదైనా హాస్యం చేయడమో ఏదోనో చేయడానికి ఆయన కుదరట్లేదు. పోనీ ఏదైనా తాను లీల చూపిస్తే అమ్మవారు చూస్తే ఆనందిస్తారంటే ఈయనకి తెలిసిన లీల ఒక్కటి, డ్యాన్స్. అది పెళ్లి కొడుకు చేస్తే బాగోదు, అప్పుడే అప్పుడే పెళ్లి చేసుకుని అప్పుడే డ్యాన్స్ చేస్తే బాగోదు. ఆయన నాట్యం చేస్తే ఆవిడకి చాలా సంతోషం, వెంటనే అన్నీ మర్చిపోయి ఆవిడ నవ్వుతుంది. కనుక ఆవిడని నవ్వించడానికి నాట్యం చేయాలనిపించింది, కానీ ఇప్పుడే పెళ్లి చేసుకుని అప్పుడే నాట్యం చేస్తే బాగోదు కదా అని ఊరుకున్నట్ట. అందుకు నెమ్మది సైగ చేసేటండి తన ప్రమదగణాల్లో ఒకడికి, ఎవ్వరికి తెలియదు. కొందరు సైగ చేస్తారండి, అవత అసలు వాడికి తప్ప అందరికీ తెలుస్తుంది, అది బాధ. ఎందుకంటే కనుసైగ ఎవరిని ఉద్దేశించి చేశాడో వాడు అర్థం చేసుకోగలిగితే వాడు సరి అయిన కింకరుడు అంటారు వాడిని. అలాంటి కింకరుడు ఆయన దగ్గర ఉన్నారు. శివుడి దగ్గర ఏముంది? ప్రమదగణాలు. అందులో ఏ వేల మంది కూర్చున్నా ఎవరిని ఉద్దేశించి సైగ చేస్తారో వాడు గమనించగలడు. అలా సైగ చేసేట ఒక్కడికి. వాడు ఎవరంటే శివుడి గణాల్లో ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా పెద్ద ఆయనండి, మామూలు వాడు కాదు. తండు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి సైగ చేసేట. ఎందుకంటే శివుడి దగ్గర నుంచి నాట్యమంతా నేర్చుకున్నాడు ఈయన, ఆయన శిష్యుడు. శివుడి యొక్క నాట్యకళా వైదుష్యం అంతా కూడా ఆయన దగ్గర నుంచి నేరుగా నేర్చుకున్న డైరెక్ట్ డిసైపుల్.
ఎవడయ్యా అంటే ఈ తండు. ఆయనే శివుడి నుంచి నేర్చుకుని లోకంలో వ్యాప్తి చేశాడు కనుక దాని పేరు తాండవం అని పేరు వచ్చిందండి ఇక్కడ. అందుకు ఇప్పుడు ఆ తండు అక్కడున్నాడు, తన దగ్గర నుంచి అంత మాస్టరీ నేర్చుకున్నాడు కనుక వాడి సైగ చేసేట. ఇప్పుడు తాను ఎలాగో డ్యాన్స్ చేయడానికి కుదరదు కనుక చెయ్యని సైగ చేసేట. అందుకు ఎప్పుడైతే చిరునవ్వుతో సైగ చేశాడో వెంటనే తండు వచ్చి నాట్యం చేయడం మొదలుపెట్టేటండి. ఆ నాట్యం చూస్తూ ఉంటే అప్పుడు అమ్మవారు ఇంకా ఆగలేక నవ్విందిట. అప్పుడు శివుడు శాంతించట. అలాగా వివాహ సమయంలో తల్లి చేత నవ్వించడం కోసం తండువుకి సైగ చేసాడే శివుడు. అలాగ శివుడి సైగకి అందుకుని నాట్యం చేసిన తండువు నాట్యం చూసి శివుడు పడుతున్న అవస్థను అర్థం చేసుకుని నవ్విన మా అమ్మ నవ్వుకి నమస్కారం అన్నాడు. ఎంత అందమైన మాట చూపించాడు. కామాక్షి ప్రథమాన విభ్రమ విధి కందర్పదర్ప ప్రసూర్ముగ్ధస్తే మృదుహాస ఏవ గిరిజే. ఆ మృదుహాసము ఓ గిరిజే, ఆ సంబోధన గిరిజే ఉమే అని రెండు మాటలు చెప్పాడు ఇక్కడ. గిరిజే అంటే పర్వతరాజపుత్రి, ఎందుకంటే వివాహ సమయం కదా, పార్వతి. ఉమే ఆ తల్లి యొక్క పేరు. ముష్ణాతు మే కిల్బిషం. ఈ సందర్భంలోని నవ్వుని కానీ మనం ధ్యానం చేస్తే ప్రయోజనం ఏంటంటే పాపములన్నీ నశించిపోతున్నాయి. యం ద్రష్టుం విహితే కరగ్రహ ఉమే శంభుస్త్రపామీలితం స్మేరం కారయతి స్మ తాండవ వినోదా హిండినా తండునా. ఇది ఈ శ్లోకంలో చూపించిన రమ్యమైన భావం. అటు తర్వాత శ్లోకంలో మళ్ళీ ప్రవేశిస్తున్నాం.